నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు Mukkamala పీఠాధిపతి Sridhar Swamyji. మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఒక్కసారి నిన్న జరిగిన రంగం గురించి ఒకసారి మాట్లాడుకుందాం గురువుగారు.
తప్పకుండా తల్లి,
ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో బోనాల పండుగ రెండో వారం ముఖ్యంగా మహంకాళి అమ్మవారి ఆలయం దగ్గర ఆ బోనాలు అయిపోయిన తర్వాత రోజు రంగం అనేది బాగా జరుగుతుంది. అంటే ప్రజలందరూ కూడా అక్కడ వీక్షించడానికి వెళ్తారు. ఆ రంగంలో ఆ ముఖ్యంగా ఆవిడ చెప్పే పలుకులు ఏవైతే ఉంటాయో అవి నిజంగా జరిగిన సందర్భాలు మనం చూసాము. అసలు జరగాలి అన్నా జరుగుతుంది అన్నా వాళ్ళు ఎలాంటి నియమ నిష్టలు పాటించాలంటారు? అదొకటి. అసలు ఈసారి చెప్పారు రంగంలో చాలా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది అని, నిజంగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉందంటారు?
తప్పకుండానమ్మా. ఇప్పుడు ప్రధానంగా మనం ఏమిటంటే రంగం, ఇక్కడ ఈ రంగం చెప్పేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అత్యంత కఠోరమైనటువంటి నియమనిష్టలతో ఆ పరాశక్తిని ఉపాసిస్తారు. ప్రతినిత్యము కూడా వాళ్ళు శిరస్నానం చేసి అమ్మవారికి విశేషమైన రీతిలో పూజలు నిర్వహించి సాధారణమైనటువంటి రోజుల్లో కూడా చేసుకొని వాళ్ళు చక్కగా అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకొని అమ్మవారిని చాలా విశేషమైనటువంటి రీతిలో మంత్ర సాధనలు కూడా చేస్తారు.
సాధారణ రోజుల్లో కూడా
వాళ్ళంతా కూడా మంత్రోపాసన చేసి చాలా నియమంగా, చాలా నిష్టగా, ఎంతో పవిత్రంగా, పరిశుద్ధంగా, అందరికీ కూడా లో అందరికీ కూడా అందుబాటులో లేకుండా, అంటే ప్ర బాహ్య ప్రపంచానికి దూరంగానే ఉంటారు వీళ్ళు. బాహ్య ప్రపంచంలో ఉన్న బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా వాళ్ళ యొక్క మనుగడ అనేటువంటిది కొనసాగిస్తారు. అంచేత ఏమిటంటే వీళ్ళంతా కూడా ఎప్పుడైతే నియమనిష్టలతో అమ్మవారిని ఉపాసన చేస్తారో వాళ్ళ యొక్క స్థితి ఎట్లా అయిపోతుందంటే వాళ్ళే అమ్మవారు అయిపోతారు. ఆ స్థితిని వాళ్ళు సాధించుకుంటారు సాధనతో.
సాధనతో.
ఇక్కడ ఏమిటంటే చూడండి, మనం ఎప్పుడైతే అలా సాధన చేస్తూ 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 ఉంటామో మనకు కూడా ఒక తన్మయత్వం అనేది వచ్చేస్తుంది. మనం ఏదైనా ఒక చిన్న పూజ చేసుకున్నప్పుడు కూడా చూడండి, పూజ చేసిన తర్వాత మనం అంతా నైవేద్యాలు పెట్టి మంగళహారతులు ఇచ్చి ఆ కీర్తనలు అవి మనం చక్కగా పాడుకుంటూ ఉంటే మనం కూడా తన్మయంలో అయిపోతుంటాం. అలాగే వాళ్ళు నిర్మల నిశ్చల చంచల భక్తి విశ్వాసాలతో వారి యొక్క గురువులు చెప్పినటువంటి రీతిలో అమ్మవారిని ఉపాసించినప్పుడు వాళ్ళు ఆ తాదాత్మ్య స్థితికి వెళ్ళిపోయి వాళ్ళే అమ్మవారు అయిపోతారు.
అమ్మవారు అయిపోయి వాళ్ళు ఏం చేస్తారు, ఈ యొక్క సందర్భం ఉంటుంది చూసారా, ఎప్పుడైతే అక్కడ ఏంటంటే చక్కగా సాంబ్రాణి ధూపమో గుగ్గిలం ధూపమో వేసి మంగళ వాయిద్యాలు మ్రోగిస్తూ వాళ్ళకి ఒక చక్కటి ప్రేరణ కలగజేసి వాళ్ళ పైకి అమ్మవారిని ఆవాహన అయ్యేటట్టుగా ప్రార్థన చేసి అనంతరము ఆమెని ప్రశ్నిస్తారు. అట్లా ప్రశ్నించినప్పుడు ఆమె ఆమె కాదు, ఆ పరాశక్తి ఆవిడలోకి ఆవాహనమైపోతుంది. ఆవాహనమయ్యి అప్పుడు భవిష్యత్తు గురించి ఆమె మాట్లాడుతుంది. ఇప్పుడు యథార్థంగా చూడండి, దేవాలయంలో ఏం జరుగుతున్నాయి అనేది వాళ్ళకి తెలియదు.
అవును.
ఇప్పుడు బయట చూస్తే సామాన్యంగా కనిపిస్తారు వాళ్ళంతా ఉత్తి రోజుల్లో. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళ సంసారాలు వాళ్ళు గడుపుకుంటూ, వాళ్ళ భగవత్ సేవ వాళ్ళు చేసుకుంటూ మనకు కనపడుతుంటారు. కానీ ఈ యొక్క బోనాలు జరిగిన సందర్భంలో ఈ ఆషాఢ మాసం అంతా కూడా కఠోరమైనటువంటి నియమాలు ప్రత్యేకంగా పాటిస్తూ వారంతా కూడా బోనం ఎత్తుకొని అమ్మవారికి సమర్పణ చేసి అనంతరము వాళ్ళు రంగం చెప్పడం అనేది చేస్తారు. అట్లా చెప్పినప్పుడు అమ్మవారు ఆవాహనం అయిపోతుంది. ఆవాహనం అయిపోయినప్పుడు అక్కడ గుళ్ళో ఏం జరుగుతోంది, బయట ఏం జరుగుతుంది, వాళ్ళంతా కూడా బాగా ఎక్కువ చదువుకున్న వాళ్ళు కాదు, లేకపోతే ఇంకా బాహ్య ప్రపంచంతో సంబంధం ఉన్నవాళ్ళు కాదు, లేదంటే పాలిటిక్స్లో ఉన్నటువంటి వాళ్ళు కాదు, ఇంకో దాంట్లో ఉన్నవాళ్ళు కాదు, కేవలం ఆధ్యాత్మికంగా అమ్మ సేవ చేసేవాళ్ళు. కానీ అన్నిటి గురించి వాళ్ళు మాట్లాడగలుగుతారు, మాట్లాడతారు. ఆ మాట్లాడినప్పుడు అది ఖచ్చితంగా అది సత్యం అవుతుంది. అంచేత సత్యం కానివనేటువంటివి ఏమి ఉండవు, ప్రతి ఒక్కటి కూడా జరుగుతుంది. అంచేత ఈ సంవత్సరం కనుక మనం తీసుకున్నట్లయితే అగ్ని ప్రమాదాలు ఉన్నాయి నాయన అనేటువంటి విషయం ఆవిడ ప్రస్తావించారని చెప్పి మనం ప్రధానంగా బలంగా చెప్పినటువంటి విషయం.
బలంగా చెప్పిన విషయం అది.
అగ్ని ప్రమాదాలు అనేసరికి ఏమిటంటే ఊరికి గ్యాస్ స్టవ్లు పేలడము, లేకపోతే ఇంకొక తాటేగ పాకలు అంటుకోవడము, అరణ్యాలు అంటుకోవడం, యుద్ధం కూడా మరి అగ్నికి సంబంధించిందే కదా తల్లి. యుద్ధ భయం అనేది ఉంది అనేటువంటి విషయాన్ని మనము తీసుకున్నట్లయితే చాలా భయంకరంగా మనం గతంలోనూ యుద్ధ భయంతో ఉన్నాం. ఇప్పుడు ఈ ఎండలు కానీ, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వాతావరణ కాలుష్యం కానీ, లేకపోతే ఈ యొక్క భయంకరమైనటువంటి వాతావరణ పరిస్థితులు కానీ, ఇవన్నీ కూడా యుద్ధం జరిగింది, వాటి వల్ల మనం ఆ తీవ్రమైనటువంటి తాపానికి గురవుతున్నాం. అలాగే ఈ యొక్క అగ్నికి సంబంధించినటువంటి యుద్ధ భయం అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది, అందులో అనుమానమేమీ లేదు. ఎందుకు ఉన్నది అంటే చంద్రుడు దోషభూయిష్టంగా ఉన్నాడు, గోచార ఫలం బాగాలేదు, గ్రహాల యొక్క స్థితిగతులు బాగలేదు, అందుచేత ప్రాణ నష్టం జరిగేదానికి అవకాశం అధికము.
అలాగే మానసిక ప్రశాంతత అనేటువంటిది పోతుంది. మాతృస్థానం అనేది క్షోభిస్తుంది. ప్రతి తల్లి కూడా క్షోభిస్తోంది చూడండి. ఎవరు కూడా మనశ్శాంతిగా లేరు చూడండి. అటు వ్యవసాయదారులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, లేకపోతే ఇండస్ట్రియలిస్టులు కావచ్చు, ఏ రంగం వాళ్ళు కూడా మా ప్రశాంతంగా లేరు. అలాగే ఏమిటి, భయంకరమైనటువంటి ఆలోచనలు చేస్తూ భయంకరమైన మానసిక క్షోభ గురైపోతున్నారు. అలాగే ఏ తల్లి కూడా బిడ్డల కారణంగా సుఖంగా లేదు. అలాగే ఈ యొక్క అగ్ని భయం కూడా అంటే సూర్యుడు కారణంగా అగ్ని భయం ఏర్పడుతుంది, యుద్ధ భయం అనేటువంటిది ఏర్పడుతుంది.
మరి దానికి పరిహారాలు ఏమైనా ఉంటాయి?
పరిహారాలు అనేసరికి ఏముందమ్మా ఇక్కడ ఏంటంటే మనం ఎప్పుడు కూడా మన భావన అనేది చాలా ప్రధానమైనటువంటి, యద్భావం తద్భవతి.
యద్భావం తద్భవతి అంటారు.
ప్రశాంతతని మనం కోల్పోయాం, ఒక పవిత్రతని దూరం చేసుకున్నాం. అలాగే పూర్వం ఏం చేసేవారంటే మహారాజులు మహానుభావులైనటువంటి ఋషీశ్వరుని ఆశ్రయించి, అయ్యా మహానుభావ, ఏ విధమైనటువంటి గ్రహాల యొక్క స్థితిగతులు ఉన్నాయి, ఇంకేమైనా మమ్మల్ని యజ్ఞయాగాది క్రతువులు చేయమంటారని వాళ్ళు అడిగేవారు. పూర్వం ఋషులైతే మహారాజా, రాబోయేటువంటి కాలం దుర్భరంగా కనపడుతోంది, ఒక మహాయాగాన్ని తలపెట్టాను, ఈ యాగానికి సంబంధించి నీవు దగ్గరుండి అది నడ నిర్వహించాలని చెప్పి వాళ్ళు వచ్చి హెచ్చరిక చేసేవారు. మనం ఎన్నో పురాణాల్లో మనం చూసాం. అట్లాగా వాళ్ళు ఏంటంటే యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ, ఈ వేద విదితమైన కర్మానుష్ఠానం చేస్తూ చక్కగా ఆ యొక్క ఆ ప్రళయాల నుండి, భయాల నుండి మనల్ని బయటపడేసేవారు. అంచేత ఏమిటంటే మనం చేసేటువంటి నిస్వార్థంగా లోక కళ్యాణం కొరకు చేసేటువంటి యజ్ఞయాగాది క్రతువులు మనకు సత్ఫలితాలు ఇస్తాయి.
ఓకే, అంటే ప్రతి ఇంట్లో చేసుకోవడం కుదురుతుందా?
ప్రతి ఇంట్లోనూ కూడా చేసుకోవాలి తల్లి. ప్రతినిత్యము కూడా ప్రతి ఒక్కరూ కూడా పూర్వం బ్రాహ్మీ ముహూర్తంలోనే చక్కగా పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని వాళ్ళ యొక్క నిత్య దైనందిన కార్యక్రమాల్లోకి వచ్చేవాళ్ళు. ఇప్పుడు అన్నిటికీ టైం టేబుల్ సెట్ చేసుకుంటున్నాం తప్పించి పూజ చేసుకునేదానికి మాత్రం సమయాన్ని కేటాయించలేకపోతున్నాం. అందుచేతనే ఈ ఇబ్బందులు చూడండి. పూర్వం అంతా పెద్దవాళ్ళు మడిగట్టుకుని ఆచారంగా చక్కగా పవిత్రంగా దేవతార్చన అంతా చేసుకునేవారు. అలా ఉన్నప్పుడు కుటుంబాలన్నీ కూడా వృద్ధి చెందాయి. అలాగే పిల్ల పాపలతో కళకళలాడుతూ ఉన్నారు. అదేవిధంగా పాడి పంటలు, పశు సమృద్ధి అన్నీ కూడా బాగుండేవి. పొలాలు కూడా వాళ్ళు కొనగలుగుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎన్ని కోట్లు సంపాదించినా రోగాలకి రోగాలకి రొచ్చులకి ఖర్చు పెట్టడము, అలాగే ప్రశాంతత అనేటువంటిది లేకపోవడము, కుటుంబంలో సఖ్యత లేకపోవడము, మానసిక స్థితి అనేది బాగలేకపోవడం, ఎవరు కూడా తృప్తిగా లేరు.
ప్రశాంతత లేదు.
అంచేత ఇవే ప్రధాన కారణాలు అన్నమాట.
చాలా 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 బాగా వివరించారు గురువు గారు. కాకపోతే జాగ్రత్తలు కూడా మాకు సూచించారు కాబట్టి thank you so much గురువు గారు. నమస్కారం.
శ్రీమాత్రే నమః.
సో చూసారు కదండి, నిజంగా అంటే రంగంలో చెప్పింది నిజం అవుతుందా, ఎందుకు అవుతుంది నిజం అంటే వాళ్ళు ఎలాంటి నియమ నిష్టలు పాటించాలి, ఎంతో చక్కగా గురువు గారు వివరించారు కదా. సో ఖచ్చితంగా మరి ఆ చిన్న చిన్న జాగ్రత్తలు మనం పాటిస్తే ఇబ్బందులు కాకుండా ఉంటాము అనేది చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరో చక్కటి కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.